భరణి గారు బయటికి వచ్చాక ఆయనకు తెలిసిన విషయం ఏంటంటే, ఆయన ఎలిమినేట్ అయిన రీజన్స్ ఆయనకు తెలిసాయని చెబుతున్నారు. ఇక నేను బయటికి వచ్చాక నాకు అర్థమైన విషయం ఏంటంటే, నేను బాండింగ్లో ఇరుక్కుపోయాను హౌస్లో. ఇక నేను నా బాధ చెప్పడానికి నాకు ఎవ్వరూ లేకుండే, అందరూ వచ్చి వాళ్ళ బాధలు నాతో చెప్పుకునేవాళ్ళు. ఇక ఆ బాండింగ్లో పడి నేనైతే ఇప్పుడు ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చేసాను. లేదంటే నేను ఇంత తొందరగా ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చేసేవాడిని కాదు. ఇక నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆ ఇద్దరి వల్లే నేను బయటికి రావాల్సి వచ్చింది. ముందుగా ఎవరి వల్ల అంటే, ముందు నాతో బాండ్ పెట్టుకుంది తనుజ. తనుజ నా దగ్గర చిన్న పిల్లలా ఉండేది. చిన్న పిల్లల గారాబాలు కుట్టిలాగా ఉండి నాతో నాన్న నాన్న అంటూ నన్నైతే చాలా ఎమోషనల్గా గురి చేసేసింది. ఇక నేను తప్పక ఆ బాండింగ్ పెంచుకున్నాను. తనుజ నాతో చిన్న పిల్లగా నాన్న నాన్న అంటూ ఉండి గేమ్లో మాత్రం చాలా గట్టిగా మాట్లాడేది, చాలా అరిచేసేది. నేను అక్కడ నాకు అర్థం కాలేదు, అసలు నా దగ్గర ఇంత చిన్న పిల్లలా ఉండే అమ్మాయి గేమ్లోకి వచ్చేసరికి ఎందుకు ఇంత రియాక్ట్ అవుతుంది అనుకునేవాడిని. కానీ నా బాండ్ బయటికి ఇలా పోట్రే అయ్యింది, నా గేమ్ పాడైపోతుందనే విషయం నేను అస్సలు ఆలోచించలేదు. ఇక తనుజ ఎప్పుడూ కళ్యాణ్ తోటే కూర్చునేది. నైటు 3 గంటల వరకు కూడా కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు. తనుజ కళ్యాణ్ తోటి చాలా కబుర్లు వేసేసేది. కళ్యాణ్ ఒకవేళ లేనప్పుడు నా దగ్గరికి వచ్చి నాన్న నాన్న అంటూ నాతో మాట్లాడేది. కానీ కళ్యాణ్ బాగా క్లోజ్ అయ్యాక నా దగ్గరికి రావడం, నాతో మాట్లాడడం చాలా తగ్గించేసింది. ఇక తర్వాత దివ్య వచ్చాక ఇంకా అసలే తగ్గించేసింది. నా దగ్గరికి అసలు నాన్న అంటూ వచ్చేది కాదు. నేను ఎప్పుడన్నా గేమ్లో ఓడిపోయి బాధల్లో ఉన్నా కానీ వచ్చి నాన్న అంటూ ఓదార్చేది కాదు. కానీ నా నుండి మాత్రం చాలా కోరుకునేది తనుజ. ఇంకా నేనే వెళ్ళి ఓదార్చాలి. ఆమె ఎమోషనల్ అయినప్పుడు నేను వెళ్ళకపోతే ఫీల్ అయిపోయేది. నాన్న నువ్వు నా దగ్గరికి ఎందుకు రాలేదు, నన్ను ఎందుకు ఓదార్చలేదు అంటూ అనేది. ఇక నేను ఆ బాండింగ్ బాగా పెంచేసుకున్నాను. ఇక ఆ బాండింగ్లో ఉండిపోయాను. తనుజ తన గేమ్ బాగానే ఆడుకుంది, కానీ నేను మాత్రం ఆ బాండింగ్లో ఇరుక్కుపోయి ఈరోజు బయటికి రావాల్సి వచ్చింది అంటూ భరణి గారు చాలా బాధపడుతూ చెప్తారు.